sullurpeta పట్టణంలో వైసీపీ అభ్యర్థి అయిన MLA కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచార హంగామా అందరి దృష్టిని ఆకట్టుకుంది. అడుగడుగునా సంజీవయ్యకు హారతులు పట్టి వ్యాపారులు కండువాలు కప్పి సత్కారాలు చేస్తూ స్వాగతాలు పలికారు. వైసీపీ ప్రచారం పండుగ వాతావరణాన్ని తలపించింది. ఓటర్లకు సంజీవయ్య అభివాదం చేస్తూ ప్రధాన కూడళ్లలో నేతలు ప్రసంగాలు చేస్తూ పట్టణ ప్రచారాన్ని సాగించారు. MLA అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తిని గెలిపించాలని సంజీవయ్య ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచారంలో వైసీపీ ఫ్యాన్ గుర్తును చూపిస్తూ ప్రచారం సాగించారు. మాజీ చెంగాళమ్మ ఆలయ chairman Duvvuru Balachandra Reddy, NDCCB chairman Satyanarayana Reddy, MPP Alluru Anil Reddy, పట్టణ అధ్యక్షుడు కలత్తూరు శేఖర్ రెడ్డి, అలాగే మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి మరియు వైసీపీ నేతలు వేనాటి రామచంద్రారెడ్డి, జెట్టి వేణు యాదవ్, ఇంకా మీజూరు రామకృష్ణారెడ్డి, చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డితో పాటు కృపాకర్ రెడ్డి, అలవల సురేష్, చిన్ని సత్యనారాయణ, పోలూరు పద్మ, వాకాటి బాబురెడ్డి, ఇతర నేతలు, కౌన్సిలర్లు తదితరులు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
DJ Shiva. Shivanag Raja DJ songs from PV.
ఈరోజు 2024 ఎన్నికల్లో మన గౌరవనీయులు MLA గారు మళ్ళీ మిమ్మల్ని ఆశీర్వదించమని వచ్చారు. మీరందరూ కూడా మరొక్కసారి ఆశీర్వదించి మన MLA గారిని మూడోసారి ముచ్చటగా మన MLA గారిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. ఈరోజు మీకు అందరికీ తెలిసిందే, నిరాడంబరుడు, మీలో ఒకడు, సామాన్యుడు, మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ఎవరు ఏ పని కోసం వెళ్ళినా కూడా మీకు ఎటువంటి వేరే తోడు చూసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా కూడా వెళ్ళి అయ్యా నాకు ఈ పని ఉందంటే వెంటనే చేసి పెట్టేటువంటి మనస్తత్వం. అటువంటి MLA గారిని మీరు మరొకసారి గెలిపించి మీ అమూల్యమైన ఓట్లను ఫ్యాన్ గుర్తుపై ముద్రించి మన MLA అభ్యర్థిగా కిలివేటి సంజీవయ్య గారు, మన ఎంపీ అభ్యర్థిగా కూడా గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా చేతులు జోడించి నమస్కరించి కోరుకుంటున్నాను. ఈరోజు మీరు చూశారు, sullurpeta పట్టణంలో ఇంతకుముందు ఈ రోడ్ల దుస్థితి, బజార్లో ఉన్నటువంటి రోడ్ల దుస్థితి ఏ విధంగా ఉండింది. మన MLA గారు వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు sullurpetaలో ఏ విధంగా రోడ్లు ఉన్నాయి, వ్యాపారాలు పెరిగాయి అనే దానికి మీరే నిదర్శనం.
మీ చేనాటి రామచంద్రారెడ్డిగా అందరికీ నమస్సుమాంజలు. మనం మళ్ళీ ప్రతి ఇంటికి నేను వస్తాను. అదేవిధంగా ఇప్పుడు మన sullurpetaకి కావాల్సింది 5-6 పనులు ఉన్నాయి. ఆ పనులు పెంగాళమూడు కాడ బ్రిడ్జి ఒకటి మనకు వైడెన్ చేయడం ఒకటి, ఇప్పుడు సమ్మర్ స్టోరేజ్ నుంచి సుమారు 100 కోట్ల రూపాయల వాల్యూ గల పని ఆగిపోయింది. అది సరిచేసి అది కూడా ఇంటింటికి నీళ్ళు ఇచ్చే పని ఒకటి. రెండోది బాయ్స్ హై స్కూల్ ఒకటి నూతనంగా నిర్మించే పని ఒకటి. ఇక్కడ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి చేసి బ్రిడ్జికి అవతల అక్కడ పంచాయతీ ఆఫీస్ కూడా, అక్కడ సమితి ఆఫీస్ మొత్తం కూడా తహసీల్దార్ మొత్తం ఒక ఆఫీసర్ని ఒకే దగ్గర నిర్మించి అన్ని కూడా డెవలప్ చేయడానికి జగనన్నని మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. ఇక్కడ సంజీవయ్య రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎంపీ గురుమూర్తి గారు రావడం జరుగుతుంది. కొన్ని సమస్యల వల్ల, కొన్ని యొక్క అవమానాల వల్ల ఈ పార్టీలోకి నేను జరగడం జరిగింది. చిరంజీవి జగన్ గారు ఎప్పటి నుంచో నాకు వాళ్ళ ఫాదర్తో పరిచయం ఉంది కాబట్టి ఆ పరిచయం మేరకి మంచి వ్యక్తి అని, మంచి గౌరవ గల వ్యక్తి అని వచ్చాను.
జగన్మోహన్ రెడ్డి గారిని పేదవాడికి సహాయం చేయకుండా ఏదైనా కట్టడి చేయాలో ఆలోచన ఆయన చేస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పేదవాడికి ఏ విధంగా సహాయం చేయాలో, ఏ విధంగా మంచి చేయాలో ఆలోచన చేస్తూ వారికి మంచి చేస్తున్నారు. కాబట్టి మీ అందరినీ కోరేది ఒకటే, 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తుకి మీరందరూ ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ విజయంతో గెలిపించాలని మేమందరూ కోరుతా ఉన్నా. sullurpeta నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెట్టిన కోటని మరొక్కసారి మీరందరూ రుజువు చేయాలి. 2014లో కావచ్చు, 2019లో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గం ఆదరించింది. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని మీ అందరూ కలిసి కార్యకర్తలు రెక్కల కష్టంతో ప్రజల్ని మమేకం చేస్తూ ప్రజలందరినీ సమాయత్తం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని మరి ఈ కార్యకర్తలు భుజాన వేసుకుని రెపరెపలాడించారు. ఈ ఎన్నికల్లో కూడా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేదానికి, వైఎస్ఆర్ సీఎం చేసేదానికి సిద్ధమా? జగన్ సీఎం చేసేదానికి సిద్ధమా? మీరంతా సిద్ధమే? మళ్ళీ చేసేదానికి మనమంతా మనమంతా మనమంతా.